ఎమ్మెల్సీ ఎన్నికల్లో చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా పిలుపునిచ్చాడు తిరుమలకి వెళ్ళిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ ఉప ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల్లో మీరంతా కలిసి ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపిస్తేనట విద్యార్థులు, నిరుద్యోగులకి తీవ్రమైన మేలు జరుగుతుంది. ఆయన ప్రభుత్వానికి విద్యార్థులకి, యువతకి మధ్య వారధిగా ఉంటాడు అనేది రేవంత్ రెడ్డి వాచ్. అసలు ఏంటా ఈ రేవంత్ రెడ్డికి తీన్మార్ మల్లన్నకి ఉన్న అక్రమ సంబంధం అని చూస్తే పెద్ద పెద్ద మాటలు అవుతున్నాయా? కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య మీద రేవంత్ రెడ్డి సహాయ సహకారాలతోనే తీన్మార్ మల్లన్న, అది హుజూర్ నగర్ ఏదో ఉంటుంది, మీద పోటీ చేశాడని అప్పట్లో ఒక వార్త. తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి డైరెక్షన్స్తో పనిచేస్తుంటాడు అనేదానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. మొన్నంటే మొన్న ఎన్నికలప్పుడు కూడా ఒక 5 కోట్ల రూపాయలు తీన్మార్ మల్లన్నకి రేవంత్ రెడ్డి ఇచ్చాడని, దీంతోనే అతని యొక్క రాజభోగం మారిందని, ఒకప్పుడు డొక్కు స్కూటీలో తిరిగే mallanna రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆ మొత్తంతోనే ఈ రోజున భారీ ఎత్తున కార్లు, బంగ్లాలు, సంపన్నులు నివసించే, నేను సామాన్యుడి పక్షం, నిరుద్యోగుల పక్షం అంటూ ఉండే mallanna ఈ రోజున సంపన్నులు నివసించే బంగ్లాలో ఉంటున్నాడని, పెద్ద పెద్ద భారీ ఎత్తున 20-30 లక్షలు, కోటి రూపాయల కారైనా అవలీలగా కొనగలడని, ఇలాంటి కథనాలు తీన్మార్ మల్లన్న మీద చాలా బలంగా వినిపిస్తున్న వాతావరణం ఉంది. ఆయన ఈ భూప్రపంచం మీద పాల మీద రీసెర్చ్ చేయగలడు, పాల పొంత మీద రీసెర్చ్ చేయగలడు. ఒక అవ్వ నోట్లో ఏముందో చెప్తాడు, ఒక తాత గుండెల్లో ఏముందో చెప్పేస్తాడు. కేసీఆర్ డ్రైవర్ దగ్గర నుంచి ఇక రోదసిలో ప్రయాణం చేసే నిన్న మొన్న విజయవాడ కుర్రోడెవడు అక్కడి వరకు చెప్పేయగలడు. అయితే ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే తీన్మార్ మల్లన్న నిరుద్యోగ యువతకు ఎలా వారధిగా ఉంటాడు? ఇదే తెలంగాణ గవర్నమెంటు 92,000 ఎంతో ఉంటాయి ఉద్యోగాలు, రావాల్సిన ఉద్యోగాలు యువతకి రాలేదని గగ్గోలు పెట్టినోడు ప్రభుత్వం మారంగానే, రేవంత్ రెడ్డి హయాం రాగానే చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఎలా సాధ్యం, నాలాగా ఏదో కష్టపడి కింద మీద పడి అవి ఇవి చేసుకుంటా బతకాలే అని ఉపదేశించినోడు నిరుద్యోగ యువతకి ఎలా ఇతను వారధిగా ఉంటాడు?
ఇదే మీకు జనవరి 31 వస్తే చాలు మద్యం అమ్మకాలు వాటి లెక్కలు బయటపడుతూ ఉంటాయి. గత 10 ఏళ్లలో తెలంగాణ అని ఆనాడు పరిపాలించిన కేసీఆర్ హయాంలో ఇతను దాన్ని ఒక అభూత కల్పనగాను లేకపోతే బూతు కథగాను చిత్రంగాను చిత్రీకరించిన పరిస్థితి ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి హయాంలో రాత్రి ఈ విధంగా తాగారంట అని ఉదయం లేచి ఆయన తన ఛానల్ లైవ్లో చెప్తుంటే ఏం చెప్తాడంటే, వాళ్ళు మన మహారాజా పోషకులు కాబట్టి అని దాన్ని మార్చేస్తాడు. అంటే ఉల్టా కొడతాడు, ప్లేట్ ఫిరాయిస్తాడు, బనాయిచ్చేస్తాడు అన్నమాట, తిప్పేస్తాడు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇలాంటి వాడు యువతకి, నిరుద్యోగులకి, తెలంగాణ ప్రభుత్వానికి వారధిగా ఎలా ఉంటాడు? సరే, 7200 అని తెలంగాణలో ఉన్న వెలమల సంఖ్య అది, దాని మీద నేనేదో పార్టీ పెడతా, గ్రూప్ పెడతాను అన్నాడు. అది ఎక్కడికి పోయిందో తెలియదు. ఆ తర్వాత తెలంగాణ నిర్మాణ సమితిని ఒక పార్టీ పెడతా అన్నాడు. 100 కోట్లు వసూళ్లే టార్గెట్గా ఇతను ఒక పార్టీ పెట్టి ఆ టికెట్లు అమ్ముతాడనే వార్త అప్పట్లో బాగా చక్కర్లు కొట్టింది 2024 ఎన్నికల 23 ఎన్నికల ముందు తెలంగాణలో. అది అయిపోలేదు, ఊపులేదు. ఇప్పుడు ఏంటంటే ఇతనితో పాటు ఆ జర్నలిస్ట్ రాగానే ఇంకొక అతను ఉంటాడు, అతను కూడా 2 కోట్లు ఇచ్చారు అనే ఒక పేరుంది. వీళ్ళిద్దరూ కలిసి తెలంగాణ సమాజము దాని యొక్క భవితవ్యము, యువత యొక్క ఆలోచనలు దాదాపు మార్చినంత పనిచేశారు. కేటీఆరే కూర్చొని బాధపడ్డ పరిస్థితులు ఉన్నాయి. మేము ఈ మెడికల్ కాలేజీని, గురుకులని, లేకపోతే PG to KG అని, లేకపోతే అవని ఇవని ఇవన్నీ పెట్టుకోకుండా మేము యూట్యూబ్ ఛానల్ ఒక 20-30 పెట్టుకుంటే దరిద్రం వెళ్ళిపోయేది. జనాలు వీళ్ళ మాట నేను నమ్ముతారులే అనుకున్నాం, లాస్ట్కి వీళ్ళ మాటనే జనం నమ్మారు అనే వరకు ఈరోజు డిస్కషన్. ఏది కేటీఆర్ నోటి నుంచి వచ్చిన మాట అంతగా ప్రభావితం చేశాడు తెలంగాణ సమాజాన్ని తీన్మార్ మల్లన్న. ఈరోజు అతను తన బాగు చూసుకుంటూ, తన ఎదుగుదలను చూసుకుంటూ, ఉద్యోగాలు అందరికీ రావాలని రూల్ ఏముంది, ఇంకా నయం ఏదన్నా అమిత్ షా అన్నట్టు పకోడీలు బండి పెట్టుకోండి అనల్లా. ఇలాంటి వాడు ఈరోజు ఇంత భారీ ఎత్తున రేవంత్ రెడ్డే వచ్చి ఇతన్ని భారీగా గెలిపించండి అనే వరకు అన్నాడంటే నిజంగా ఇది తెలంగాణ సమాజం ఆలోచించాల్సింది కాదా? ఒక నైతికత అంటూ ఉండక్కర్లేదా? ఇలాంటి రాజకీయపు ఎత్తుకు పై ఎత్తులు వేసే వాళ్ళు ఇంతకాలం కూర్చొని ఏంది బాతాల పోషెట్టి, వాళ్ళ అమ్మ కూడా చెప్పింది. నేను అడిగా, ఏంటమ్మా నీ కొడుకు మాటకొస్తే కేసీఆర్ని బాతాల పోషెట్టి అని అంటుంటాడు కదా, దాని అర్థం ఏంటంటే ఆయన ఊరికే బాత్కాన్లు పిట్టకథలు చెప్తాడు ఆ కేసీఆర్, దాన్ని బట్టి మేము ఆయన్ని బాతాల పోషెట్టి అని ఎందుకు అనకూడదని నా కొడుకు ప్రయోగం చేశాడు అని అన్నాడు అని దాన్ని. మరి ఇప్పుడు చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న బాతాల పోషెట్టి కాదా? సరికొత్త బాతాల పోషెట్టి ఆఫ్ తెలంగాణ teenmaar mallanna కాదా అనేది చాలామంది నెటిజన్లు ప్రశ్నిస్తుంటే వాళ్ళు చెప్పింది నిజమెందుకు కాదు అన్న పరిశీలనలో భాగంగా నేను ఈ వీడియో చేస్తున్నా. మీరు కూడా ఒకసారి ఆలోచించండి, teenmaar mallanna సరికొత్త బాతాల పోషెట్టి కాదా? అయితే ఎలాగూ, కాకపోతే ఎలాగూ ఒక ఆలోచన.